సికింద్రాబాద్ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓటర్లను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాంపల్లి నియోజకవర్గంలో మంత్రి ఇంటింటికి తిరుగుతూ రోడ్ షో నిర్వహించారు. రాజకీయ అనుభవమున్న దానం నాగేందర్ను గెలిపించాలన్నారు. రాష్ట్రంలో భారాసను ఓడించినట్లే కేంద్రంలో భాజపాను ఇంటికి పంపించాలని మంత్రి కోరారు. పెద్దపల్లి జిల్లా సింగరేణి సంస్థ కార్యాలయం వద్ద జరిగిన బాయి బాట కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కార్మికులను కోరారు. భాజపా, భారాస పార్టీలు సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. నష్టాల్లో కూరుకుపోయిన సింగరేణి సంస్థను మాజీ ఎంపీ వెంకట స్వామి లాభాలు తెచ్చేలా కృషి చేశారని గుర్తు చేశారు.
రేపు ఇంకా కూడా వస్తే ఈ రోజు ఒక సీనియర్ నాయకునిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, ప్రజా నాయకుడుగా, సింపుల్ గా ఉండే అక్క అన్న తమ్ముడు చెల్లి అనుకుంటూ అందరినీ చిన్న పెద్ద లేకుండా కలుపుకోపోయే అంత మంచి నాయకుని మేమందరం కూడా సికింద్రాబాద్ లో ఈసారి కాంగ్రెస్ గెలవాలని దండం పెట్టి మరీ బతిలాడి కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇప్పించడం జరిగింది.